హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడు నేను నారపట్లకైతే వెళ్తా ఉన్నాను. మేము కొటాం అయితే వేస్తున్నాము. ఆ కొటాం వేయడానికి, కట్లు కట్టడానికి నారపట్టకైతే వెళ్తున్నాను. ఇప్పుడు నారపట్ల కాడికి వెళ్ళి అక్కడ ఎక్కడికి వస్తాననేది మీకైతే చూపిస్తాను. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మేకల సఫారం అయితే వేస్తూ ఉన్నాము. అంటే వసారు అంటారు దాన్ని. అని వేసేటప్పుడు కొయ్యలు కట్టడానికి మేమైతే తాటినార అనేది యూజ్ చేస్తాము. ఆ తాటినార కోసం ఇప్పుడైతే పోతున్నాము. నేనైతే ఇప్పుడు తాటినారకైతే వచ్చిన. మేము మేకల వసారు అయితే వేస్తున్నాము. అదే మేము సపారం అంటాము, మేము అదైతే వేస్తున్నాము. అందుకు కొయ్యలు కట్టడానికి మేము తాటినార అయితే యూజ్ చేస్తాము. ఆ తాటినార ఇక్కడైతే కట్ చేసిన ఇది చూస్తారు కదా, దీని లోపల దొరి కట్టినాను అనమాట. ఇక్కడ కనపడుతుంది చూడండి, అక్కడ తాటి చెట్లు ఉన్నాయి. ఇది చిన్న తాటి చెట్టు, పట్లు పెద్ద పెద్దగా ఉంటాయి. వాటిని అయితే కట్ చేసిన. లోపల ఈగులు అనేది ఉన్నాయి. ఆ ఈగులు మూతులు అయితే అనేది కుట్టేస్తాయని నేను గుడ్డ అయితే కప్పుకున్నా మూతికి. ఎట్లయినా వాటిని కొట్టాలి. పొడుగు పొడుగ్గా హైట్ హైట్గా ఉంది, అందుకని వాటి మీద ఇష్టంతో నేనైతే గుడ్డ కట్టుకొని దీని అయితే కొడుతున్నాను. అది ఫ్రెండ్స్, తాటి మట్టలు అయితే కూడా మీకు చూపిస్తాను. మా తోటలోనే ఒక సైడ్ అయితే ఉంది. ఇది ఈ తోట మా బామర్దులది అనమాట. మా బామర్దులది కాబట్టి పక్కనే కటవలో తాటి చెట్లు ఉన్నాయి. ఆ తాటి చెట్లు నారైతే తీసుకురాను పోయినా, వాటిని అయితే నరికేసినాను. నరికేసి ఇక్కడైతే వడ్డేసినాను. ఇది తాటినార, ఇక్కడ మీకు కనబడతా ఉంది చూడండి. ఇది తాటినార. ఈ నారని మనం ఇప్పుడు నలగొట్టి నార చేసుకొని ఆ నారతో ఆ కొయ్యలు అనేటివి కట్టాలి. అది కూడా మీకైతే చూపిస్తాను నేను. ఇలా కడతాము మేమైతే, తాటినారతో కట్లు అయితే కడతాము. మాకు ఇంకా వేరే దారాలు అలాంటివి అయితే ఏది యూజ్ చేయము. ఇలా తాటినారలు కోసుకొని ఈ తాటినారలతో దారం అయితే కడతాము. వీటిని బాగా సుత్తితో కానీ రాయితో కానీ బాగా నలగొట్టుకోవాలి. నలగొట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిపోతే అప్పుడు దీన్ని నారలాగా చీల్చుకొని ఆ నారతో అయితే కడతాను. అది రేపు కొయ్యలు కట్టేటప్పుడు మీకైతే చూపిస్తాను. తాటి మట్టలు అయితే పొదలైతే కొట్టేసిన, వాటిని ఇక్కడ వడ్డేసినాను. వాటిని సైడ్లలో రంపం లాంటి గరుకు అనేది ఉంటుంది. ఆ గరుకుని సివేసినాను. ఇక్కడ ఉడ్డేసిన కొన్నిటైతే మీకు చూపిస్తా, చివలేదు. చూడండి, గరుకు అనేది ఇలా ఉంటుంది, రంపంలాగా ఉంటుంది. ఈ రంపం అనేది ఇది కోసుకునిందంటే రక్తం అనేది వచ్చేస్తుంది, రంపంలాగా ఉంటుంది. మీరు చూడండి బాగా. ఇది ఫ్రెండ్స్, దీన్ని సివేసి మనం అయితే మోపు కట్టేసుకుందాం. ఈ నారుని కట్టే విధానం కూడా చూపిస్తా. మేమైతే తాటి నారునే కడతాము, వేరే దారాలు అయితే యూజ్ చేయము. మేము మేకల సఫారం వేస్తున్నాము, అదే వసారంటాం. ఆ కొయ్యలు కట్టడానికి దీని అయితే యూజ్ చేస్తాం. అది ఫ్రెండ్స్ చూడండి తాటినార, ఇది తాటి మానులు ఎంత బాగుందో, ఎంత పొడుగ్గా ఉందో, హైట్గా ఉంది. చూడండి ఎంత హైట్ ఉందో. ఇది చిన్న చెట్లు, అవైతే నార అయితే బాగా వస్తుంది. ఇప్పుడు వీటిని మోపు కట్టేసుకొని బండి మీద అయితే వచ్చినాను. బండి మీద పెట్టేసుకొని ఇంటికైతే తీసుకొని వెళ్ళాలి. మోపు అయితే ఇలా కట్టుకున్నాను. ఈ మోపుని ఇప్పుడు తీసుకొని ఇంటికి వెళ్ళాలి. ఇలా ఉందన్నమాట మోపు. ఇట్లా రెండు మట్టలు అట్లా రెండు మట్టలు పెట్టి కట్టుకునేసిన. ఇలా రెండు మట్టలు పెట్టి కట్టుకున్నా, రెండు పక్కల మట్టలు వచ్చేటట్లు వీటిని తీసుకొని ఇంటికి వెళ్ళాలి. వాటిని నలగేసుకోవాలన్నమాట. నలగేసుకున్నాక అవి వస్తాయి నారకి. ఇప్పుడు రాదు నారకైతే. నారపాట్లు అయితే చీల్చుకునేసినాము. ఇప్పుడు కొయ్యలు కూడా కట్టేసినాము అనమాట. ఆ విధంగా ఆ పక్క ఒక గుంజ, ఈ పక్క ఒక గుంజ, ఆ చిన్న చిన్న గుంజలు ఒక 9 ఇలా నాటి వాటి మీద అడ్డలు వేసి వాటికి కర్రలు అయితే కట్టేసి పూర్తి అవుతూ ఉంది. ఇంకా కూడా కట్టాల్సి ఉంది. ఇప్పుడు కొద్దిగా మాత్రం వేస్తున్నాం కర్రలు అనేది. ఇంకా గ్యాప్లు అయితే ఉన్నాయి కదా, ఆ గ్యాప్లలో కూడా కర్రలు అయితే వేసి కట్టాలి. మంచి ఎండ అయితే కాస్తూ ఉంది. ఆ ఎండలో నేను చెమట అట్నే నిలవన కారుతూ ఉంది. మనం స్నానం చేసినట్టే ఉంది నా పరిస్థితి. అలా కట్టినామన్నమాట. కొంత గడ్డి అయితే తీసుకొని వెళ్ళి పైన వేసినాము. ఎందుకంటే కర్రలు మనం ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి పెడతాం కాబట్టి పైన మన సూదుల్లాగా ఉంటాయి. అవి మనం పట్టేసినా కప్పు కప్పినా ఏదైనా వేసినప్పుడు అవి పొడుచుకుంటాయి అన్నమాట. నేనైతే పట్టేస్తా ఉన్నాను. ఆ పట్ట కోసం ఆ గడ్డి అనేది పైన కొయ్యలు పొడుచుకోకుండా నేను గడ్డేసిన. గడ్డేసి ఒక కట్టలాగా దారాలతో చుట్టేసినాను అనమాట. చుట్టిన తర్వాత ఇప్పుడు దాని మీద పట్టేస్తే పైన కొయ్యలు ఈ పక్క ఒక కర్ర ఆ పక్క కర్ర కూరుగా కూసిగా ఉంటుంది కాబట్టి అవి గుచ్చుకోకుండా బాగా నీట్గా అయితే పట్ట దాన్ని ఆ గడ్డి మీద నీట్గా అయితే కూర్చుంటుంది. అందుకని పైన గడ్డి అయితే కట్టినాను. ఇంకా ఈ మధ్యలో కూడా కర్రలు అయితే కట్టాలి. కర్రలు అయితే దొరకలేదు. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా నేను మొత్తం సొంతంగా తయారు చేస్తున్నాను కాబట్టి ఈ కర్రలు మేము పొలం దగ్గర కైలల్లో కటవల్లో అక్కడ కొట్టుకొని వచ్చి కడతా ఉన్నాను. కట్టి కొంత పూర్తయింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంత పూర్తయింది. ఇంకా కూడా మధ్యలో మధ్యలో సందల్లో వేసి కడితే చిక్కగా కడితే ఇంకా బాగా నీట్గా అయితే పట్ట అయితే కూర్చుంటుంది. వాటికి రేపో మాపో వాటిని కూడా కట్టాలి. ఇది మెయిన్ ద్వారం లోపలికి మేకలు వెళ్ళేదానికి. ఫస్ట్ 2 పట్టినాము, ఇప్పుడు 3 అయింది. ఇంకోటి కూడా పట్టినాము. తర్వాత ఇంకా 3 కూడా పట్టాలని ప్రయత్నిస్తూ ఉన్నాము. ఇంకా అయితే దొరకలేదు. దొరికిన తర్వాత వాటిని కూడా అయితే మీకైతే చూపిస్తాను. మేకలు మూడు పట్టినప్పుడు మళ్ళీ వాటిని కూడా అయితే మీకు చూపిస్తాను. ఇప్పటికైతే ప్రస్తుతానికి 3 అయితే ఉన్నాయి. ఆ మూడిటికి మాత్రం ఈ వసారు అయితే వేస్తా ఉన్నాము. ఈ కొటాము ఎందుకు వేస్తున్నాం అంటే ఇంకా 3 పట్టాలు కాబట్టి అవి కట్టడానికి మొత్తం టోటల్గా 6 అవుతాయి. 6 కట్టడానికి ఇవైతే వేస్తా ఉన్నాము. ఇది కొటాం అయితే వేసి పూర్తయింది. నేనైతే టెంపరీగా పాత పట్ట అయితే ఉండింది. ఆ పాత పట్టని ఇప్పుడు కట్టి దాని మీద అయితే వేసినాను. ఎదురుగా ముందు కనబడతా ఉండింది. ఇప్పుడు వర్షం వచ్చినా లోపలికి వెళ్ళకుండా అక్కడ మట్టలతో కుట్టేసి శుద్ధం అయితే చేసినాను. కింద రాళ్ళు అయితే పేర్చినాము అనమాట. ఆ రాళ్ళు పేర్చి దాని మీద బంకమట్టితో అలికేస్తే సిమెంట్ గారు ఉన్నట్లు ఉంటుంది. అది రాళ్ళు అయితే పేర్చి పెట్టినాం. కొంత అయితే అలికున్నాం, కొంత ఇంకా అలకలేదు. ఇప్పుడైతే మేకలు అయితే ఇప్పినాం అనమాట. ఇంకా కొటాయి కూడా క్లీన్ చేయలేదు. అదే ఫ్రెండ్స్, మా కొటాయి అయితే పూర్తయింది. కొటాయి అయితే పూర్తయింది. ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. వాటినైతే మేము ఓపికగా అయితే చేసుకుంటాం. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నీట్ అయితే అయిపోయింది మాకు తెలిసినంత వరకు. ఇది ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా నీట్గా మా సొంతంగా మా ఓన్గా అయితే మేము తయారు చేసుకున్నాం. దీంట్లోనే 10-15 మేకలు అయితే కట్టొచ్చు. ఎట్లా అంటే అది మా టాలెంట్ని బట్టి ఉంటుంది. అంటే మేము విచ్చలవిడిగా అయితే వదిలేయము అనమాట. మేకల్ని మేపుకొని ఇంటికి వచ్చినప్పుడు వీటిని ఎక్కడెక్కడ ఏ ఏ మేక ఉండాలో అక్కడక్కడ ఆ దారాలతో మేము కట్టేసుకుంటాం. పిల్లల్ని అలాంటివి అయితే మా కొట్టంలో ఆడుకుంటాయి, బయట కూడా ఆడుకుంటాయి అన్నమాట. వాటిని అయితే ఫ్రీగా వదిలేస్తాము. మేకలను అయితే ఒక దగ్గర అయితే కట్టేస్తాము. ఎందుకంటే అవి ఒకటికొకటి పొడుచుకుంటాయి. ఆ తర్వాత మనకే కష్టం అయిపోతుంది, అవి పొడుచుకుంటూనే ఉంటాయి. అందుకని మేము ప్రతి మేకని 10 మేకలు ఉన్నా వాటిని దారాలతో కట్టేస్తూ ఉంటాము. పిల్లల్ని అయితే ఫ్రీగా వదిలేస్తాము. ఇంటి ఆవరణలో ఈ సపారంలో వాటి అమ్మలతో అవి ఆడుకుంటాయి. కొంచెం పెద్దవైతే ప్రతి ఒక్కటి కట్టేస్తాం అన్నమాట. ఇది దీంట్లోనే 10-15 మేకలు కట్టేసుకోవచ్చు. అలాగా అవి ఎక్కువైనప్పుడు దీనికంటే పెద్ద షెడ్ అయితే వేస్తాము. అది వేసేటప్పుడు క్లియర్గా మీకైతే చూపిస్తాను. ఇప్పటికీ కొంత కొంత అయితే చూపిస్తూ ఉన్నాము. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ కొటాయి బాగుందా లేదా అనేది, అంటే ఈ వసారు బాగుందా లేదా అనేది కింద కామెంట్లో తెలియజేయండి. నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. నాలాంటి కొటాయి ఎంతమంది వేసినారో కింద కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే నేను కూడా నాలాంటి వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు అని తెలుసుకుంటాను. అది ఫ్రెండ్స్, కింద కామెంట్లు అయితే తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.